Jungle. Audio Jungle.
Manthani నియోజకవర్గం సంబంధించి తెలంగాణ అంగన్వాడీ సంబంధించినటువంటి ఇక్కడ టీచర్లకు పలు సమస్యలపై ఈరోజు రాష్ట్ర IT శాఖ మినిస్టర్ శ్రీధర్ బాబు గారి ఎమ్మెల్యే క్వార్టర్స్కు వచ్చి వారికి వినతి పత్రం ఇచ్చారు. వారు కూడా స్పందించి ఎంత పెద్ద మీటింగ్లు ఉన్నా కానీ వారిని గౌరవించి మాట్లాడిన సందర్భం మనం చూపిస్తాం. ఈ సందర్భంగా వారు వారి సమస్యలపై జ్యోతి గారు మాట్లాడుతున్నారు. రాష్ట్ర ఉపాధ్యక్షులు గారు, చెప్పండి అమ్మా, మీ సమస్యలు ఏంటి? పూర్తిగా అవగాహనతో ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో అంగన్వాడీ గురించి?
ఈరోజు ఎన్నో ఆశలతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు కూడా ఆదరించడం జరిగింది. అయితే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త నిర్ణయం చేసింది. ప్రీ ప్రైమరీ స్కూళ్లను ఈరోజు ఆ, ప్రభుత్వ పాఠశాలల్లో నిర్వహించాలని చెప్పి నిర్ణయం చేసింది. దీన్ని దీనివల్ల ఈరోజు అయితే ప్రీ ప్రైమరీ ఆల్రెడీ ఐసీడీఎస్ కు అనుబంధ ఐసీడీఎస్ స్కీమ్ లో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్లు అంగన్వాడీ కేంద్రాల్లో బోధిస్తున్నారు. కానీ మరి ఇప్పుడు ప్రభుత్వ స్కూల్లో అక్కడికి అనుబంధం చేయడం వల్ల ఈరోజు అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలు లేకుండా వెళ్తారు, అయిపోతారు. కాబట్టి మరి ఐసీడీఎస్ లక్ష్యం అనేది దెబ్బతింటది. ప్రధానంగా ప్రీ ప్రైమరీ ఏజ్ ఏజ్ ఉన్న పిల్లలకు ప్రధానంగా వాళ్లకు పౌష్టికాహార పంపిణీతో పాటుగా ఆ, అదే రకంగా ఈరోజు ప్రీ ప్రైమరీ విద్యను ఆ, మరి ట్రైన్డ్ అయిన అంగన్వాడీ టీచర్లు బోధించడం జరుగుతుంది. కాబట్టి మరి మేము Telangana Anganwadi teachers and helpers union గా మరి ఈ ప్రీ ప్రైమరీ స్కూల్ నిర్ణయాన్ని ఏదైతే ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో దాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని మేము అందరం కోరుతున్నాం. దాన్ని అంగన్వాడీ కేంద్రాల్లోనే నిర్వహించాలి. ఈ రోజు ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించి మేము ప్రీ ప్రైమరీ స్కూల్ మేము పెడతామని అంటున్నారు. మరి ఆ డబ్బులే ఈ రోజు ఐసీడీఎస్ కి పెట్టి అంగన్వాడీ కేంద్రాల్లో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్లకు ఆ బాధ్యత అప్పచెప్పాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అదే రకంగా ఈ రోజు అంగన్వాడీ టీచర్ల మీద ఆన్లైన్ పనిభారం అనేది ఈ రోజు రోజు రోజుకు పెరుగుతుంది. ఈ రోజు పదవ తరగతి, ఇంటర్ చదువుకున్న వాళ్ళు అదే రకంగా ఒక ఒకవైపు స్కూల్ చూసుకోవాలి, మరొక వైపు ఈ రోజు మరి ఆన్లైన్ వర్క్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉన్నది. మరి కా- సెల్లులు కూడా ఈ రోజు మొబైల్స్ కూడా సొంత మొబైల్స్ లోనే ఈ రోజు ఈ ఆ, ఆన్లైన్ పనిని చేయడం జరుగుతుంది. ప్రభుత్వం ఇచ్చింది, కానీ అవి ఎక్కడ కూడా పనిచేస్తలేవు. రెండోది ఏంటంటే ఫైవ్ జీ నెట్వర్క్ ఇయ్యాల్సి ఉండగా ఫైవ్ జీ నెట్వర్క్ ఇయ్యలేదు. టూ జీ నెట్వర్క్ తోనే మ- అంగన్వాడీ టీ- ఉద్యోగులు పనిచేయాలంటే, ఆన్లైన్ చేయాలంటే ఏ రకంగా చేస్తారు అనేది మీ ప్రభుత్వాన్ని మేము అడగదలుచుకున్నాం. కాబట్టి ప్రభుత్వం ఒక యాప్, రాష్ట్ర ప్రభుత్వం ఒక యాప్ అనే వరకు వాళ్ళకు వర్క్ అనేది ఎక్కువైతుంది. కాబట్టి దీన్ని కూడా ప్రభుత్వం మరి పరిశీలించాలి, వెంటనే నిర్ణయం చేసుకోవాలి, చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అదే విధంగా ఎన్నికల మేనిఫెస్టోలో అంగన్వాడీ టీచర్
నియోజకవర్గంలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించి ఇక్కడ టీఏ గారికి మెమరో మెమోరాండం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా అంగన్వాడీ సమస్యలు ఏదైతే లోకల్ యాప్ అనే సిస్టాన్ని రద్దు చేయాలని, అదేవిధంగా ప్రీమరీ స్కూల్ను అంగన్వాడీ సెంటర్లో నిర్వహణ నిర్వహించాలని చెప్పి ఇతర సమస్యలు పరిష్కరించాలని పెద్ద ఎత్తున డిమాండ్తో ఈరోజు ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మంత్రి గారు కూడా ఫోన్లో రెస్పాండ్ కావడం జరిగింది. గతంలో కూడా శ్రీధరబాబు గారికి అనేక మార్లు వినతి పత్రం ఇచ్చినాం. ప్రతిపక్షం ఉన్నప్పుడు కూడా శ్రీధరబాబు గారు ఈ అంగన్వాడీ సమ్మె దగ్గరికి వచ్చి మేము కాంగ్రెస్ ప్రభుత్వం అధిక అధికారంలోకి వస్తే అంగన్వాడీ సమస్యలు మొత్తం పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎన్నికల మేనిఫెస్టోలో అనేక రకమైన అంగన్వాడీ డిమాండ్లు పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ అనేది ఇంకా అలాగనే పెండింగ్ లో ఉంది. కాబట్టి వృద్ధులైనటువంటి ఈ ఏజీ బారినటువంటి అంగన్వాడీ టీచర్ ఆయాలు ఈ రోజు సతమతం అవుతూ విధులు నిర్వహిస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వయసు రీత్యా పైబడినటువంటి అంగన్వాడీ టీచర్ల యొక్క గోసను ఆలోచించి వాళ్లకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించి వాళ్ళ ఇంటికి సాగనింపాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇతర సమస్యలు వెంటనే పరిష్కరించాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని క్యాంప్ ఆఫీసు ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంతోనైనా ప్రభుత్వం దిగచ్చి ఈ యొక్క సమస్యలను పరిష్కరించాలని ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో అంగన్వాడీని కలుపుకొని ఈ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మా యొక్క ఆందోళన పోరాటం ఉంటానని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్ ప్రభుత్వాన్ని సార్. అట్లనే సార్ ఇప్పుడు పద్దెనిమిది వేల కనీస వేతనానికి సంబంధించి కూడా ఇంతవరకు ప్రకటన ఏమి రాలేదు సార్. హామీ ఇచ్చిండ్రు గవర్నమెంట్, కొద్దిగా అది కూడా అందరూ అడుగుతున్నారు సార్ మన వాళ్ళందరూ. సార్ ఆన్లైన్ ఆన్లైన్ పడివారానికి సంబంధించి కూడా కొద్దిగా వర్క్ ఎక్కువైతుంది సార్, యాప్స్ ఎక్కువైతున్నాయి, వాళ్ళు ఏమో చేయలేని పరిస్థితిలో ఉన్నారు సార్. ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతున్నాయి, ఇబ్బంది పడుతున్నారు సార్ కొద్దిగా. సార్ ఈ సమస్యల మీద మేము మెమోరాండం ఇస్తున్నాం సార్, కొద్దిగా మాది పరిశీలించి ఈ ప్రీ ప్రైమరీ మీద మాత్రం తప్పనిసరిగా నిర్ణయం తీసుకోవాలి సార్, కొద్దిగా మా రిక్వెస్ట్ సార్. Sir thank you sir.
మీరే సార్ మా దేవుళ్ళు, మీరే సార్ మా దేవుళ్ళు, మీరే అంగన్వాడికి ఆధారం మీరే.